అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు పక్షపాతి ధోరణి లేకుండా, వర్గ వైషమ్యాలు లేకుండా, అర్హత కలిగిన ప్రతి పేదవాడికి లబ్ధి అందవలసిన వారికి ప్రతి ఒక్కరికి అందిస్తూ ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసి పనిచేస్తున్న సందర్భంగా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నా. ఈనాడు పల్లె పల్లెకు శాసనసభ్యుడైన కార్యక్రమం ద్వారా ఆచంట నియోజకవర్గంలో జరుగుతున్న ప్రజా సంక్షేమం మీద ప్రత్యేకమైన ప్రజా ఒపీనియన్ కూడా తీసుకుంటా ఉన్నాం ప్రతి వేదికలో. తద్వారా అందరు వారు ఎక్కడైనా కంప్లైంట్ వస్తే అవన్నీ కూడా ఎందుకు వారికి లబ్ధి చేకూరలేదు, వారి యొక్క ఫిర్యాదుని అధికారులు తీసుకున్నారా లేదో తెలుసుకునే కార్యక్రమం కానీ, వారికి లబ్ధి చేకూరకపోవడం వల్ల ఎందుకు చేకూరలేదు ఆ ఇబ్బందులు కూడా అధికారులు వివరించే కార్యక్రమం కానీ రెండు జరుగుతూ ఉన్నాయి. తద్వారా ప్రజా చైతన్యంతో పరిపాలన, ప్రజా పరిపాలన ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా జరుగుతున్న సందర్భంగా ప్రజలు హ్యాపీగా ఉన్నారు, ప్రజలు ఆనందంగా ఉన్నారు, సంక్షేమ కార్యక్రమాలన్నీ అందుతున్నాయి, అభివృద్ధి ఇంకా జరగాలనే ప్రజలు కోరుకున్న సందర్భంగా ఆర్థిక ఇబ్బందులు కూడా మేము ఎప్పటికప్పుడు ప్రజలకి విడమరుస్తూ రోడ్లు వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం, డ్రైనేజీలు వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అలాగే ప్రజా అవసరాలకు సంబంధించిన బ్రిడ్జిలు కానీ ఇతర బిల్డింగ్స్ కానీ ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్పి ప్రజలకి వివరిస్తూ గ్రామ గ్రామీణ ఒక కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా ప్రజా సలహాలు కూడా తీసుకుంటాము. ప్రభుత్వంలో ఉండే ఇబ్బందులు కూడా వాళ్ళకి తెలియపరచుకుంటా ఉన్నాం. ప్రజలు ఇచ్చిన సలహాలు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, కూటమి నాయకత్వాన్ని కూడా తెలియపరిచే కార్యక్రమాన్ని, సంబంధిత మంత్రులు కూడా తెలియపరిచే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. అంతర్జాతీయంగా ఉండే కొన్ని సంస్థలు వస్తూ ఉన్నాయి. ప్రధానంగా రీసెంట్గా జరిగిన గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తాలూకు ఒక సంస్థ ఈనాడు $15 బిలియన్ పెట్టుబడితో ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో అడుగుపెడుతున్న సందర్భంగా వారికి స్వాగతం పలికాం ప్రభుత్వం తరఫున. సంబంధిత మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ దాన్ని కృషి చేసిన సందర్భంగా వారిని హృదయపూర్వకంగా చంద్రబాబు నాయుడు గారిని, IT మంత్రిగా లోకేష్ గారిని కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. ఈనాడు పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక సమస్యలు చెప్తా ఉన్నాం. రహదారులు పాడైపోయాయి, రహదారుల మీద కేంద్రంతో మాట్లాడుకుని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ని పెట్టి నిన్న మొన్నను మాతో కూడా సన్నిహిత సంబంధాలు పెట్టుకు వాళ్ళ ఓఎస్సీ ద్వారా కొన్ని ప్రధానమైన రహదారులు ఇమ్మన్నారు. వారికి కూడా ప్రపోజల్ పంపించాం. డెఫినెట్గా అది చేస్తే గ్రామ స్థాయిలో ఉండే కొన్ని ప్రధానమైన రహదారులు గుంటలు పడి రహదారులు లేని సందర్భంగా వారు సహకరిస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియపరచుకుంటా ఉన్నాం. ఈనాడు చూస్తూ ఉన్న ప్రతిపక్ష పార్టీ జగన్ కాలనీలు పెట్టి మార్గాలు లేని జగన్ కాలనీలు తయారు చేశారు, వసతులు లేని జగన్ కాలనీ తయారు చేశారు. వాటికి రోడ్లు లేవు, ఆఖరికి దారి లేదు, గట్టు దారులు, సేలదారులతో దారులు ఇచ్చారు, దారి లేని కాలనీలు కూడా పెట్టారు. కాలనీ ఇచ్చాం అని చెప్పుకుంటాను. ఇప్పుడు మళ్ళీ కొత్తగా 17 మెడికల్ కాలేజీలు ఇస్తామన్నారు. ఎక్కడున్నాయి మెడికల్ కాలేజీలు? ఉదాహరణ జగన్ కాలనీ చూడండి, గ్రామాలకు వెళ్ళండి. రేపు మేము అదే స్థితిలో మేము కొనసాగాలని ఆలోచించట్లే. 17 మెడికల్ కాలేజీలు ఎలాగ తీసుకొచ్చారు అనే ప్రశ్న మీ ప్రజలకు కూడా తెలియాల. కేంద్ర ప్రభుత్వం ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని ఒక పాలసీ పెట్టుకుంటే మీరు అప్లికేషన్ పెట్టారు. 17 మెడికల్ కాలేజీలు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఇంతవరకు మీరు 1552 కోట్లు ఖర్చు చేశారు. ఎన్ని కాలేజీలు కట్టారు, ఎన్ని కాలేజీలు మీరు డబ్బులు ఇచ్చారు అని అంటే 6 కాలేజీలు 100 కోట్లు దాటిచ్చారు. 2 కాలేజీలకి 200 కోట్లు ఇచ్చారు. మీ పులివెందుల మాత్రం 400 కోట్లు ఇచ్చారు. డబ్బంతా ఎవరిది? రాష్ట్ర ప్రభుత్వం రూపాయి ఉందా అని అడుగుతా ఉన్నా. 1552 కోట్లు నబార్డు, అర్బన్ ఏరియాలో మెడికల్ కాలేజీ డెవలప్మెంట్ 300 కోట్లు, నబార్డు నుంచి 400 చిల్లర కోట్లు మీరు పట్టుకొచ్చి కట్టేసాం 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 మూసేసాం. రాష్ట్ర ప్రభుత్వం ఈవేళ కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేస్తానని మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఒకటే చెప్తా ఉన్నారు, డైరెక్ట్గా మాట్లాడండి మాతోటి. మేము ప్రతిపక్ష పార్టీగా మీకు గౌరవిస్తాం, మీ పార్టీకి అధికార పార్టీగా నేను రిప్రజెంట్ చేస్తా. మెడికల్ కాలేజ్ మీద డిబేట్ చేయండి, చేయడానికి సిద్ధం ఉంటే రండి. మీరు పేద విద్యార్థులకు సంబంధించిన సీట్లలో మీరు ప్రభుత్వ కళాశాలలో ఎన్ని సీట్లు ఇచ్చారు? 42.5%. మేము పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో 50% ఇచ్చాము. మీరు టోటల్గా ఒక్కో మెడికల్ కాలేజీ 150 సీట్లు ఎస్ కట్టాలి కదా, కట్టినప్పుడు కదా, కట్టకుండానే భూస్థాపితమైన పైన భూమి మీద ఉన్న కళాశాలలు 9, అంత మాత్రంగా వచ్చినాయి 6. మేము భూమి మీద ఉన్నదాన్ని కూడా పీపీపీ చేస్తూ ఉన్నాం. ఎక్కడ? ఎస్టీ ఏరియాలో సంబంధించిన అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించిన ఒక మెడికల్ కాలేజీ. మీరు భూమి కూడా సేకరించలేదు అక్కడ. ఈవేళ మీ పద్ధతిలో చేస్తే 4 సంవత్సరాలు 2020లో మీరు ప్రారంభించారు మెడికల్ కాలేజీ. 2024 జూన్ దాకా ఉన్నారు. 1550 యావరేజ్గా కాలేజీకి వచ్చి 17%ని ఖర్చు చేశారు. మేము అదే పరిస్థితులు ఖర్చు చేయాలంటే 7 సంవత్సరాలు పడుతుందని గణాంకాలు చెప్తా ఉన్నాయి. మా దగ్గర కూడా డబ్బులే, మీరు అప్పులు చేసిపోయారు, బకాయిలు కూడా పెట్టిపోయారు. బకాయిల వల్ల మా ఆర్థిక వ్యవస్థ ఈరోజు రాష్ట్రంలో కుంటుపడి ఉంది అనే మాట చెప్తా ఉన్నాం. ఇది ఒకటి మీరు అర్థం చేసుకుని మీరు పెట్టిన కళాశాల ప్రజా అవసరం అని మేము భావిస్తూ ఉన్నాం. అందుకనే పీపీపీ మోడ్లో మా డబ్బు లేకపోయినా పబ్లిక్ ప్రైవేట్లో చేస్తూ ఉన్నాం. ఉదాహరణ మీరు ఇదివరకు చెప్పాను, మీ తండ్రి గారు ఆ రోజు EMRI 6 emergency vehicle 108 కానీ 104 కానీ పీపీపీ మోడ్లో నడిపేవారు. ఇవాళ నేషనల్ హైవేస్ అన్ని కూడా పీపీపీ మోడ్లో నడుపుతున్నామే, పబ్లిక్ ప్రైవేటే కదా. గ్యాపింగ్ ఫండ్ ఇచ్చి ప్రైవేట్ దారులే రోడ్లేసి టోల్ వేసి కట్టుకునే విధంగా పెట్టారు. దేనికి ఎందుకు వ్యతిరేకిస్తా ఉన్నాం? నిర్మాణ కార్యక్రమం ఈ రాష్ట్రంలో కుదరదు. అమరావతిని 5 సంవత్సరాలు మట్టాలు పెట్టావు, పోలవరం మట్టాలు పెట్టావు, 3 రాజధానులు చెప్పి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి లేకుండా చేసావు. పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రానికి పారిపోయారు. ఈ పరిస్థితిని చక్కదిద్దడానికి మేము సస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు కానీ, రాష్ట్ర ప్రజలు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ కంకణం కట్టుకుని రాష్ట్ర అభివృద్ధి చేస్తూ ఉన్నాం. రేపు 14, 15 జరగబోయే నవంబర్లో ఎకనామిక్ సమిట్ మీరు కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం, రండి. మేము సమిట్ ఎలా నిర్వహిస్తాం? మీరు ఏది కోట్లు వేసుకొచ్చి కోట్లు ధరించి మీ ఎంప్లాయీసే, మీ ఎవరైతే ఐప్యాక్ కంపెనీలు ఉన్నారో వాళ్ళ కోట్లు వేసుకొచ్చి ఎకనామిక్ సమితిలో అగ్రిమెంట్లు అయినట్టు చూపించారు.
వాడికై అబద్ధపు ప్రచారాలతోటి మీరు అబద్ధపు మీడియా, సాక్షి మీడియాతోటి మీరు వ్యవహారాలు చేస్తున్న వార్తలు కానీ, పెయిడ్ సోషల్ మీడియా కానీ తీవ్రంగా ఖండిస్తాం. నిజాన్ని రండి, నిజాన్ని చెప్పుకునే ప్రయత్నం, నిజంతో బతుకుతాం. ఈనాడు మేము మీరు జే బ్రాండ్లు పెట్టి అనారోగ్యం అనేక మంది మరణించారు. మేము ఇప్పుడు చెప్తా ఉన్నాం, క్వాలిటీ బ్రాండ్స్ పెట్టాం. క్వాలిటీ బ్రాండ్స్లో ఎక్కడన్నా చెక్ వస్తే ఆఖరి QR code అనే విధానాన్ని కూడా పెట్టి ఈవేళ ఆబ్కారీ విధానంలో ఒక పెను మార్పుని తీసుకొచ్చి కన్జ్యూమర్ కూడా క్వాలిటీ బ్రాండా కాదా, ఇది ప్రభుత్వం సప్లై చేసిందా కాదా, ఇది ఖజానాకి వెళ్తుందా లేదా అని చెప్పే మీ ఖజానా ఎక్కడుంది? మీ సొంత డబ్బా, సొంత పెట్లు, రాత్రి రాత్రి కారులోనో లారీలోనో డబ్బులు సారా వేసుకున్న మీ సారా విధానానికి చెక్ పెట్టడానికి QR code పెట్టాం. మా ప్రభుత్వం ట్రాన్స్పరెంట్ అని చెప్తూ ఈవేళ అభివృద్ధి సంక్షేమాన్ని మొట్టమొదటిగా ఈ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, దేశ ప్రధాని మోడీ నాయకత్వంలో డబల్ డెక్కర్ ప్రభుత్వాలు నడుపుతున్నాం. రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజల యొక్క సంక్షేమ అభివృద్ధిని ప్రధానంగా తీసుకెళ్తా ప్రసాదిస్తున్న ప్రజలు మనశ్శాంతిగా ఉన్న సందర్భంగా మీరు ఓర్చుకోలేకపోతా ఉన్నారు. కోటి సంతకాలు చేస్తాను, చెయ్యండి, మేము వ్యతిరేకం కాదే. ప్రజలు మీ కోటి సంతకాలు ఏ కోటి సంతకాలో తెలుస్తాయి. డెఫినెట్గా ప్రజా కోర్టులో రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో చూద్దాం. తర్వాత రాబోయే పార్లమెంట్ శాసనసభ్యులు మేమే వస్తామని మరొకసారి చెప్తాను. Thank you. Okay.